ండి చెప్పండి మేము వెళ్ళిపోతాం అంపీ రెండు చెప్పండి అండి వెళ్ళిపోతాము ప్రజాస్వామ్యాన్ని కాపాడడం మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం అది ఎవరు చెప్పారండి ఈ పేపర్లు చింపమని చెప్పి ఎవరు చెప్పారండి అధికారం అంటే అసెంబ్లీ దగ్గర నుంచి ఎమ్మెల్సీ దగ్గర నుంచి పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో ఎల్ల కాలం మాదిరిగా ఉండదు ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం నీ మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటి తెలుసా అధికారంలో ఉన్న వాళ్ళకు సెల్యూడు కొట్టడం కాదు ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు గుర్తుపెట్టుకోండి